నమస్తే డిఆర్బి న్యూస్కు స్వాగతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వందల ఇరవై రెండు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో గత పది సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి యొక్క పదహారు వందల యాభై నాలుగు గెస్ట్ ఫ్యాకల్టీల సర్వీసులను కొనసాగించాలని రెండు ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు విద్యా సంవత్సరం ప్రారంభమై రెండు వారాలు గడుస్తున్నా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో గెస్ట్ ఫ్యాకల్టీగాను అందుబాటులో లేరని తద్వారా విద్యార్థులు కళాశాలలు నుండి వెనుతిరుగుతున్న విషయాన్ని గౌరవ ఇంటర్ విద్య కార్యదర్శికి వివరించడం జరిగింది అని తెలిపారు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదువుతున్న నిరుపేద విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని తక్షణమే రాష్ట్ర వ్యాప్తంగా గెస్ట్ ఫ్యాకల్టీలను ప్రభుత్వ జూనియర్ కళాశాలలోకి అనుమతించాలని కొత్తగా మంజూరు చేసినటువంటి కళాశాలలో గెస్ట్ ఫ్యాకల్టీలను తక్షణమే తీసుకుని కళాశాలల్లో చీరే విద్యార్థులకు న్యాయం చేయాలని ఔట్సోర్సింగ్ పద్ధతిలో గెస్ట్ ఫ్యాకల్టీలను నియామకం చేసుకునే విధానాన్ని వెనక్కి తీసుకోవాలని యథావిధిగా గెస్ట్ ఫ్యాకల్టీ వ్యవస్థను కొనసాగించాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము గెస్ట్ ఫ్యాకల్టీల వ్యవస్థను గుర్తించి తమ మేనిఫెస్టోలో పొందుపరిచిందనే విషయాన్ని గౌరవ ఇంటర్ విద్య కార్యదర్శి శ్రీమతి శృతి ఓజాని గుర్తు గుర్తుచేసి వినతిపత్రం అందజేసిన టి అధికార ప్రతినిధి పిఆర్టీయు వ్యవస్థాపక అధ్యక్షులు గాల్ రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి ఇట్టి కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర గెస్ట్ ఫ్యాకల్టీ రెండు వేల నూట యాభై రెండు అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు దామెర ప్రభాకర్ కోడి మహేష్ కుమార్ బాబురావు రాజేంద్ర ప్రసాద్ పరమేశ్ మహేందర్ తదితరులు పాల్గొన్నారు కమిషనర్ అయిన వచ్చి శ్రీమతి స్మృతి ఓజా గారిని కలిసి ముఖ్యమంత్రి గారికి ఇచ్చే రిప్రజెంటేషన్ను వీటిని వివరించి ఇవ్వడం జరిగింది అందులో పొందుపరిచిన అంశాలు ఏంటంటే రాష్ట్రంలో దాదాపు నాలుగు వందల ఇరవై రెండు జూనియర్ కళాశాలలు ఉన్నాయి అందులో ఇరవై కొత్త జూనియర్ కళాశాలలు నాలుగు వందల రెండు పాత జూనియర్ కళాశాలలు వీటన్నింటిలో ఈరోజు బోధనా సిబ్బంది బోధనాయేతర సిబ్బంది లేక విద్యార్థులు చేరుతున్నప్పటికీ వారికి ఒక భరోసా కలగడం లేదు ఈ కళాశాలలో చదువుకుంటే విద్య దొరుకుతుందని మరి ఆ విషయాన్ని వారి దృష్టికి తీసుకొచ్చు గత సంవత్సరం ఎవరైతే గెస్ట్ ఫ్యాకల్టీ హెచ్చరికగా పనిచేశారో వారందరినీ ఇమ్మీడియట్గా రెన్యువల్ చేయించాలని శృతి గారిని కోరడం జరిగింది అదేవిధంగా కొత్త జూనియర్ కళాశాలలు ఇరవై ఈ రాష్ట్రంలో మంజూరు అయి ఉంటే అక్కడ కూడా భోజనా సిబ్బంది లేకపోవడం వల్ల విద్యార్థులు చేరుతున్నారు ఒక మూడు నాలుగు రోజులకు వచ్చి లెక్చరర్లు లేరు కదా మా టీసీలు మాకు ఇయ్యాలని తీసుకుని మళ్ళీ భేటీ పెడుతున్నటువంటి వైనాన్ని వీరికి స్పష్టంగా మా దగ్గర జరిగిన ఒక రెండు మూడు కళాశాలలకు సంబంధించిన ను కూడా వారికి ఇవ్వడం జరిగింది అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా మొన్నటి ఎన్నికల్లో జరిగిన మేనిఫెస్టోలో కూడా గెస్ట్ ఫ్యాకల్టీలందరికీ కూడా పన్నెండు నెలల వేతనం ఇస్తూ ఆటో రెండును ఏర్పాటు చేస్తామని మేనిఫెస్టోలోనే పొందుపరిచింది అంతేకాకుండా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ సెవెంటీ టూ పీరియడ్స్ మూడు వందల తొంభై రూపాయలు పీరియడ్స్ ఒక్క కాకుండా నలభై రెండు వేల వేతనాన్ని కూడా ఇస్తారని కాంగ్రెస్ పార్టీ చెప్పిన విషయాన్ని వారికి గుర్తు చేస్తూ మరి వారేమో నిన్న ఫైనాన్స్ డిపార్ట్మెంట్కు రాసినటువంటి లెటర్లో వీళ్ళని గా చూపించడం జరిగింది అమ్మాయి ఇది తప్పు ఎందుకంటే నిన్ననే అంటే పద్నాలుగో తారీఖునే ఫైనాన్స్ సెక్రటరీ అయినటువంటి రామకృష్ణారావు గారు పదమూడు పదమూడు అనే ఒక మెమో ఇస్తూ వీరిని గెస్టుగా కట్టిగా గుర్తించి వీరిని రేపు జూలై ముప్పై ఒకటవ తారీఖు వరకు రెండు వందలు నడుస్తుందని చెప్పడం జరిగింది అంటే మన అర్థమైంది రాష్ట్రంలో ఉన్నటువంటి గెస్ట్ లెక్చరర్స్ అందరూ కూడా డ్యూటీలో ఉన్నట్టే మార్చి ముప్పై నుంచి జూలై ముప్పై అంటే డ్యూటీలో ఉన్నట్టే కాబట్టి గా ఈ గెస్ట్ ఫ్యాకల్టీ అందరినీ కూడా కళాశాలలకు పంపండి ఎందుకంటే వీళ్ళందరూ కూడా కళాశాలలో ఉండడం వల్ల విద్యార్థులను చేర్పించే తల్లిదండ్రులకు చేరే విద్యార్థులకు కళాశాల మీద నమ్మకం పెరిగి స్ట్రెంత్ పెరుగుతుంది లేదంటే చాలామంది కూడా కళాశాలలో అడ్మిషన్లు తీసుకునే అవకాశం లేదు కాబట్టి గెస్ట్ ఫ్యాకల్టీస్ను గా కళాశాలకు వెళ్ళే ఉత్తర్వులు ఇవ్వమని చెప్పగా వారు ఖచ్చితంగా దీన్ని అమలు చేస్తామని హామీ కూడా తెలియదు అదేవిధంగా గత విద్యా సంవత్సరానికి సంబంధించి రెండున్నర నెలల వేతనాలు కూడా వీరికి చెల్లించబడలేదు వారిని ఇమ్మీడియట్గా చెల్లించాల్సిందిగా కోరగా నేను ఆర్థిక శాఖ అనుమతి కోసం పంపాను అది రాగానే చెల్లిస్తానని కూడా శ్రీమతి సుతీ ఓజార్ గారు కూడా చెప్పడం జరిగింది ఇది కాకుండా గతంలో జీవనలో సిక్స్టీన్ ప్రకారం చాలామంది కాంట్రాక్ట్ లెక్కలను నిర్వహి చేయడం జరిగింది వారిలో కొంతమంది అర్హతలు ఉన్నప్పటికీ కూడా దాదాపు నూట ఐదు మంది వొకేషనల్ లెక్చరర్స్ వినిపోయారు వారిని కూడా రెగ్యులరైజ్ చేయాలని కోరగా ఈ గవర్నమెంట్ తీసుకునే డిసిజన్ కాబట్టి మీరు ఒకసారి గవర్నమెంట్తో సంప్రదించాలని వారు మాకు సూచించడం జరిగింది అది కాకుండా చాలా రోజులుగా అది ప్రిన్సిపల్స్ కానీ లెక్చరర్స్ కానివ్వండి ల్యాబ్స్టూడెంట్స్ కానివ్వండి బోధనేతర సిబ్బంది కానివ్వండి బదిలీలు లేక ఎదురు చూస్తున్నటువంటి క్రమంలో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా విద్యాశాఖలోనే ఉపాధ్యాయులకు బదిలీలు జరుగుతున్నాయి కాబట్టి వీళ్ళకు కూడా బదిలీలు నిర్వహించాలని చెప్పగా వెంటనే వారు బదిలీల బ్యాంచ్లో రాగానే డెఫినెట్గా వీళ్ళకు కూడా బదిలీలు చేస్తారని హామీ ఇవ్వడం జరిగింది అంటే ఈరోజు విద్యాశాఖ ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత ఇవాళ ఎక్కువ నిధులు ఇస్తూ విద్యకే ప్రయారిటీ ఇస్తున్నారు మొన్ననే వార లో మాట్లాడుతూ విద్యకు పెట్టేది ఖర్చు కాదు పెట్టుబడి ఏదో రోజు ఇది మనకు చాలా లాభదాయకమైనటువంటి ఆదాయం వచ్చే పెట్టుబడిగా భావించాలని చెప్పినటువంటి ముఖ్యమంత్రి పరిపాలిస్తున్న రాష్ట్రంలో జూనియర్ కళాశాలలు నిర్వీర్యం కావద్ద ఉద్దేశంతో ఒక పిసిసి అధికార ప్రతినిధిగా ఉద్యోగ సంఘాల నేతగా ఇవాళ సుద్ది ఓజా గారిని పిఐపీ తెలంగాణ ఉపాధ్యాయ సంఘం నుంచి మా జనరల్ సెక్రటరీ పర్వ సత్యనారాయణ గారితో మా ఫైనాన్స్ సెక్రటరీ బాలాజీ గారి నాయక్తో వీళ్ళందరి సమక్షంలో సుదీర్ఘంగా ఒక పదిహేను నిమిషాలు సుద్ది ఓజా గారితో మాట్లాడడం జరిగింది థ్యాంక్ యూ